హాయ్ అందరికీ, good evening. Welcome to Restart Couple 89. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా. ఈరోజు నేను డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీస్తున్నాను. మా ఇంటి పైన ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే ఉంది. ఆ డ్రాగన్ ఫ్రూట్ కాయలు కాసాయి. నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి. ఇవైతే పండడానికి వచ్చేసినాయి. ఒక 2 డేస్ 3 డేస్ అట్లా ఉంటే ఇవి కాయలు పండిపోతాయి. అలాగే ఇంకా కాయలు ఉన్నాయి, ఇంకా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇంకొక కాయ ఉంది. ఇది పండిపోతుంది ఆల్మోస్ట్. ఇది చూడండి, రెడ్ రెడ్గా అవుతుంది కదా, అంటే దీని అర్థం పండుతుందని అర్థం. ఇది చాలా పెద్ద చెట్టు అయితే ఏం కాదు, చాలా మీడియం అనమాట, ఒక చిన్న చెట్టు.
పండిపోతే మంచి.
అయినా కాయలు కానీ కాయలు మటుకి ఒక 4-5 కాయలు అట్లా పడ్డాయి.
పండిపోతే.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొకటి. అలాగే ఇదంతా చెట్టు, దీంతో పాటు చూడండి ఇది ఇప్పుడు లాగేసింది అనన్య, అష్మిత. లేకుంటే ఇది కూడా ఒక కాయనండి. ఇదైతే చిన్న కాయ, ఇది ఇంకా పెద్దది అవ్వలేదు. అలాగే మల్లి చెట్టు, దీంతో పాటు కింద నుండి మల్లి చెట్టు ఇది. ఇది అండి ఇక్కడ మాది గార్డెన్, అమ్మ వాళ్ళది. చూడండి విలేజ్ వాతావరణం ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ పూలు ఉన్నాయి మా చెట్టువి, పూలు కట్ చేస్తున్నాను. ఇవి పొడుగ్గా చూడండి ఎలా ఉన్నాయో, పొడుగ్గా చాలా బాగున్నాయి పూలు. ఇచ్చుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి. చూడండి విలేజ్ వాతావరణం ఇలా ఉంటుంది. ఇక్కడ గేదెలు చూడండి, చెట్లు, విలేజ్ వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. చూడండి నైస్ అండి, చాలా బాగుంది. కనిపిస్తున్నాయి చూడండి తాడి చెట్లు. అలాగే కొంచెం కొంచెం ఇల్లు కట్టుకొని ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మా అమ్మ వాళ్ళు గవర్నమెంట్ ప్లేసెస్ అట్లా ఇస్తే ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకున్నారు. మాకు ఊరు లోపల అయితే ఇంకా ప్లేస్ ఉంది, అక్కడ కట్టుకోకుండా ఇక్కడ కట్టుకున్నారు. చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ చాలా వచ్చాయి, చూపించాను కదా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు.
అలాగే చూడండి, ఈ కింద వైపు ఇక్కడ ఒకటి ఉంది, అలాగే అక్కడ ఒకటి ఉంది. మొత్తం అయితే 7 అట్లా ఉన్నాయి. దీంతో పాటు నేను కొంచెం ఫ్లవర్స్ అట్లా ఉంటే కొంచెం ఫ్లవర్స్ కూడా కట్ చేస్తున్నాను దీంతో పాటు. ఇదండి మా ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ అయితే. ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయి చూపించాను కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇదండి మా మల్లె చెట్టు. ఇక్కడైతే పూలు ఉన్నాయి, కొంచెం పూలు అయితే కట్ చేస్తాను. ఈరోజు అయితే కొంచెం పూలే వచ్చాయి. రోజు అయితే చాలా చాలా పూలు వస్తాయి. ఈరోజు ఎందుకనో తెలియదు కొంచెమే వచ్చాయి. రోజు అయితే ఒక మూర రెండు మూరలు అట్లా వస్తూ ఉంటాయి. ఇదండి మా హౌస్. అలాగే మందారం పూలు. అలాగే ఇక్కడ మా మమ్మీ గోంగూర వేసింది, ఇది ఇంట్లో వాడుకోవచ్చని. ఇదండి గోంగూర అయితే. మా అమ్మ చూడండి ఎంత గోంగూర వేసిందో. ఇంట్లోకి అయితే మొత్తం వాడుకోం, కానీ కొంచెం ఎక్కువే వేసింది. ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇస్తుంది. ఇక్కడ మల్లెపూలు కొంచెం, ఇక్కడ మల్లెపూలు ఉంటే మల్లెపూలు కోస్తున్నాను. ఇది పిల్లలైతే చాలామంది ఉన్నారు, అక్క వాళ్ళ పిల్లలు, అలాగే అన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి కొంచెం కొంచెం పెడతాను. అలాగే మా పపితా చెట్టు బొప్పాయికాయ అయితే పండిపోయింది, దిష్టి తగలకుండా ఉంటుందని ఇట్లా కట్టారు. విలేజ్ లైఫ్ చాలా బాగుంటుందండి. కోళ్ళు, గేదెలు, అలాగే ట్రాక్టర్. ఇది మా బ్రూనో. బ్రూనో పద. ఇక్కడ పొలాలు, గేదెలు, ఇంకా తాడి చెట్లు అవన్నీ ఉంటాయి. ఈరోజు నేను వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. పద బ్రూనో పద. ఇదే అండి విలేజ్ లైఫ్. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయో లేదో, కొంచెం దూరంలో ఉన్నాయి గేదెలు, అలాగే తాడి చెట్లు, కొబ్బరి చెట్లు. ఇక్కడ చూడండి తాడి చెట్టుకి ముంజికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ కొట్టేవాళ్ళు ఎవరు లేరండి ముంజికాయలు, ఎందుకంటే మేము లేవు 1 ఇయర్ తర్వాత వచ్చాము. మేము జూన్లో వెళ్ళాము, జూన్లో అలాగే మళ్ళీ జూన్ దగ్గర దగ్గరలో ఇప్పుడు వచ్చేసాము మేము. ఇలా విలేజ్ లైఫ్ ఇట్లా ఉంటుంది. చాలా నాకు విలేజ్లో అంటే చాలా నచ్చింది నాకు, ఎందుకంటే మంచి మంచి చల్లటి గాలి వస్తుంది. మాకైతే ఇక్కడ నుంచి బీచ్ దగ్గరండి, ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఇక్కడ మాకు బీచ్ ఉంది, Surlanka beach, Bapatla near Surlanka beach చాలా ఫేమస్ ఇక్కడ. ఆ బీచ్ని నేను నిన్న వీడియో చేశాను, నేను ఒక వీడియో మీకు షేర్ చేశాను, చూడండి. నచ్చితే కామెంట్ చేయండి. ఇది మొత్తం పల్లెటూరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ అమ్మ వాళ్ళది విలేజ్ అయితే ఎక్కడ మీది అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.